ఉదయగిరిముపేతం భాస్కరం పద్మహస్తం సకల భువన నేత్రం రత్నోపధేయం తిమిరికరిమృగేంద్రం బోధకం పద్మనీనాం సురవరమభివంద్యం సుందరం విశ్వరూపం. భాస్కరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున మన తాడేపల్లిగూడెం పెదతాడేపల్లి గ్రామంలో వేయించేసినటువంటి పద్మిని ఉషాఛాయా సమేత సవితృ సూర్యనారాయణ స్వామి వారి దివ్య శిఖర ధ్వజ విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరగడం ప్రారంభమైంది. ఈ రోజున 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అవుతాయి. ఉదయం నుంచి స్వామివారికి ఈ కార్యక్రమం ప్రారంభం. గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాశన, యోగిని క్షేత్రపాలక వాస్తు బ్రహ్మ మండపారాధనలు, సర్వతోభద్రమండలార్చన, అలాగే ఆరోగ్యం భాస్కరాదిచ్చే అన్నట్టుగా సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, విజయాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ యొక్క స్వామివారి సూర్య దేవాలయం అనేది ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదు. కావున ఈ సంకల్పాన్ని మన పుల్లాపట్ల సూర్యనారాయణమూర్తి గారు వాళ్ళ పరివారం ఈ యొక్క సంకల్పాన్ని చేశారు. చాలా వైభవంగా ఈ యొక్క దివ్య ప్రతిష్టా కార్యక్రమం అవుతోంది. ప్రతిష్టలో భాగంగా ఈరోజు స్వామివారికి ప్రీతిగా అరుణకేతుక పారాయణలు, మహాసౌర సూక్త పారాయణలు, మొదలగు పారాయణలు, హోమాలన్నీ కూడా కార్యక్రమాలు అవుతున్నాయి. ఈరోజు స్వామివారి సూర్య విగ్రహానికి ఆ యొక్క విగ్రహాలకి ధాన్యాదివాసం అయ్యి జలాదివాసం, క్షీరాదివాసం ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు పూర్తి చేసుకుని నీరాజన మంత్రపుష్ప చతుర్వేద స్వస్తి కార్యక్రమాలు కూడా పూర్తవుతాయి. అలాగే రేపు పుష్పాదివాసం, అలాగే పంచశయ్యాదివాసం మొదలగు కార్యక్రమాలన్నీ కూడా రేపు మళ్ళీ హోమాలు, సూర్య నమస్కారాలు మొదలగు కార్యక్రమాలన్నీ కూడా రేపు అవుతాయి. అలాగే ఎల్లుండ అనగా 7వ తారీఖు 7/2/2025 ఉదయం 11 గంటల 24 నిమిషములకు మేషలగ్నంలో ఈ యొక్క స్వామివారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవము, ధ్వజము, శిఖరము ఇవన్నీ కూడా ప్రతిష్ట కార్యక్రమాలన్నీ కూడా అవుతాయి. కావున ఈ యొక్క సూర్య భగవాను యొక్క ప్రతిష్ట అంటే చూడటం వల్ల స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం అది కలుగుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, కీర్తిని, జయాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. సభాయే నమః.
నా పేరు పులాభట్ల వెంకట సూర్యనారాయణమూర్తి. నేను బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిని. మేము కళ్యాణ మండపం నిర్మించే టైంలో మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల వర్షం పడి మొత్తం పనంతా కూడా పాడు చేసే పరిస్థితుల్లో మేము ఆ సూర్యనారాయణమూర్తికి దండం పెట్టి, ఆయన బాబు వర్షం పడనివ్వకుండా ఇవాళ కార్యక్రమం అయిపోవాలని చెప్పేసి మేము మొక్కుకోవటము తడవు ఆ మొత్తము ఈ చుట్టుపక్కల పడింది. కానీ ఈ మన కళ్యాణ మండపం ఏరియాలో మటుకు ఒక చుక్క వర్షం కూడా లేదు. అది తార్కాణం అన్నమాట. మేము అదే అందు నిమిత్తమే మేము ఇంతకాలానికి 4 ఏళ్ళు 5 ఏళ్ళ తర్వాత ఆ భగవంతుడు మాకు అనుగ్రహించి కళ్యాణ మండపం పక్కన సూర్యదేవాలయం నిర్మించాలని చెప్పేసి ఆయన ఆజ్ఞాపించిన వెంటనే మేము సెప్టెంబర్ 3వ తారీఖునే ఈ ప్రతిష్ట శంకుస్థాపన కార్యక్రమం ఆ వేళ చేసి అప్పటి నుంచి కూడా ఇంచుమించు ఒక ఏడాది బట్టి మేము ఈ కన్స్ట్రక్షన్ చేస్తూనే ఉన్నాము. అది ఏంటంటే ఇప్పుడు పూర్తయ్యి ప్రతిష్టా కార్యక్రమానికి రేపు 5, 6, 7 అంటే ఇవాళ, రేపు, ఎల్లుండి ఈ 3 రోజుల్లో కూడా ప్రతిష్టా కార్యక్రమానికి నాంది పలికింది. ఇవాళ రేపు కూడా ఈ హోమాలు అవి జరుగుతుంటాయి. ఎల్లుండి మటుకు ఎల్లుండి 11:24 నిమిషాలకి ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా తాడేపల్లిగూడెం ప్రజల వాళ్ళ ఆశయాల నిమిత్తం అయితే ఏమి, వాళ్ళంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా కోరిక అన్నమాట. అంతేగాని ఇది ఈ దేవాలయము అందరిది, ఏ ఒక్కళ్ళది కాదు, అందరి దేవాలయము. ఎప్పుడైనా ఎవరైనా వచ్చి తప్పనిసరిగా కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. అందుచేత ప్రజలందరూ వచ్చి ఎల్లుండి తప్పనిసరిగా విచ్చేసి సూర్య భగవానుడిని దర్శించుకుని ఆ రోజు అన్నప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః.
పశ్యేమాక్షభిర్యజత్రాః.
శ్రీరంగీస్తుష్టువాగుంసస్తనూభిः.
దేవహితన్యదాయో.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
नो బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతిః. నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ కేవలం భర్తాసి.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
సాక్షాదాత్మాసి నిత్యం సత్యం లక్ష్మీ అవవక్తారం అవదాతారో
లక్ష్మీ శ్రోతారో ఆతారో
అవానూచానమవశిష్యో
పశ్చాత్తాదు
అవపురస్తాదు
ఉత్తరాత్తాదు
అవదక్షిణాత్తాదు
పూర్వాత్తాదు
అవధరాత్తాదు
సర్వతో మాం పాహి పాహి సమంతాన్మయస్తం ఆనందమయస్త్వం బ్రహ్మమయః
జన్మయః సచ్చిదానందాద్వితీయోసి
ప్రత్యక్షం బ్రహ్మాసి
జ్ఞానమయో విజ్ఞానమయోసి
సర్వం జగదంత్వత్తో జాయతే
సర్వం జగదంతస్మో సంభమాస్మో భూర్భువస్సు
పూర్వముచ్చార్య వర్ణాజీంద్రనందనం
అనుష్టారః పరధరः ఆరేణ రుద్ధో
అర్ధేందురసితౌ స్వరూపం
అకారః పూర్వరూపో
అకారో మధ్యమరూపో
అనుష్టారశ్చాంత్యరూపో ఆరస్సంధానో సైషా గణేశే విద్యా గాయత్రీ ఛందః
బిందురుత్తరరూపం సంధిः శ్రీమహాగణపతిర్దేవతా.
ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంత్యః ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణో
పరం చరణో హస్తే బుద్ధానం దోషగధ్వజో
లంబోదరో శూర్పకర్ణకో రక్తవాససో
రక్తగంధానుయుక్తాంగో రక్తపుష్పైः సుపోజితం
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరం
ఏవం ధ్యాయసి యో నిత్యం స యోగి యోగినాం వరః.
ప్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తలంబోదరాయ స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
శాంతి శాంతి శాంతిః.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
శ్రీం హ్రీం శ్రీం
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
హిరణ్యం విందేయం కామస్వం పురుషానహ.
అశ్వమూర్ధాం రథమధ్యాం హస్తినా.
మనం మొదలెట్టు.
పాడుతున్నాను, బాగా పాడుతున్నాను.
జగమేలు సూరుని జానకి వరుణి దేవాది దేవుని దివ్యా సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని నగుమోము గలవాని రామానోహరుని జగమేలు సూరుని జానకి వరుణి నిర్మలా కరుణి నిఖిలాగహరుణి ధర్మాది మోక్షంబు దయచేయు గనుని నగుమోము గలవాని నామానోహరుణి జగమేలు సూరుని జానకి వరుణి సుజ్ఞాన నిధిని సోమ సూర్యాలోచనుని అజ్ఞాన తమమును అణచు భాస్కరుని.
కర్దమేన ప్రజాభూతామజసంభవ గర్దమా
వాసియమే కులే మాతరం పద్మమాలిని
ఆవస్రజంత సిద్ధాని శుక్లే తవసమే గృహే
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే
ఆర్ద్రాం పుష్కరణే పుష్పం సువర్ణాం హేమమాలినే
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
ఆర్ద్రాం యః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం
చంద్రాం హిరణ్మయీం
యతోహ్యశీర్షకపాలే భూరిభ్యగ్నౌ ప్రతిష్టతి భువయతి వాయౌ సుమరిత్యాదిత్యే మహయతి బ్రహ్మణి ఆప్రాయస్వరాజ్యం ఆప్నోజస్పతిం ఆత్మదుశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
ఏతత్తతో భవతి తత్సత్యాత్మ ప్రాణారామం మన ఆనందం యోగ్యోపాస్వ
అంతరిక్షం
నిర్వాయురాదిత్యశ్చంద్రమా నక్షత్రాణి
ఓషధయో వనస్పతయః
ఇత్యధిభూతం
ఆధ్యాత్మం
ప్రాణో వ్యానో బాణ ఉదానः సమానः
శ్రోత్రం మనోవాక్రగు
ధర్మభాగం సద్గుస్మావాస్తి మధ్యా వం వా ఇదగం సర్వం
అంతే దైవ
ఆన్యస్మాగో సుచరితాని
త్వయోపాస్యాని
నోయితరాణి
బ్రాహ్మణ
తేషాం త్వయాసనేన ప్రస్వసితవ్యో శ్రద్ధయా ధేయో క్రియాధేయో సంహృతాధేయో
క్రియాధేయో క్రియాధేయో యది తే కర్మ విజిగిత్సా వా వృత్త విజిగిత్సా వా
బ్రాహ్మణాः సంరుషిణः ఏషాదేశः
ఆయుక్తా ఉపదేశः
ఏషా వేదోపనిషద్
ఏతదనుశాసనం
ఏవముపాధితవ్యం. ఓం షణ్ణో మిత్రః వరుణః ఇంద్రో బృహస్పతిః.
ఓం ఓం చతుషష్టి యోగిని నాదృసాద్యంతీం వైరశ్రీం గర్భరజిష్టాం దుర్గా దేవి శరణం ప్రపద్యే సోతరసే నమః స్వాహ. యోగిని మండపదేవతాదేతి నమః ఇది నమః. ఓం.
ఏమి లేదు ఈ పైన.